నా పేరు కె విక్రమసింహారెడ్డి, టి సోమలూరు గ్రామం, నందవరం మండలం, కర్నూలు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. మేము Esha three zero four three Byadgi segment సాగు చేస్తున్నాము. ఈ రకం బాగుందని తెలుసుకొని పోయినేరు ఎకరా వేసింటే బాగా వచ్చింది. ఈ సంవత్సరం ఏడు ఎకరాలు వేసినాము. ఇది దీంట్లో మాకు నచ్చింది ఏమంటే బాగా కాయ సైజు, పూతలు బాగా వస్తాయి, తర్వాత కలరు వేరే కం దాంతో కంపేర్ చేసుకుంటే బాగుంది. అలాగే విల్టుకు కూడా బాగా తట్టుకుంటుంది, బ్లాక్ ట్రిప్స్కి బాగా తట్టుకుంటుంది.
రెడ్డి గారు, ఇప్పుడు మీరు already three zero four three గత సంవత్సరం కూడా పెట్టినారు కదా, ఈ సంవత్సరం కూడా ఆరు ఎకరాలు సాగు చేసినారు కదా.
అవును,
ఇప్పుడు మీరు చూస్తున్నది ఇప్పుడు ఎన్ని రోజులు అయింటది పంట పెట్టి?
ఇది పంట పెట్టి ఒక నాలుగు నెలలు అయిందండి.
నాలుగు నెలలు అయిందా? ఇది ఒకసారి ఇట్లా పట్టుకోండి.
మాకు నీళ్ళు కూడా తక్కువ, నాలుగు తల్లు కట్టినామండి అంతే ఇంతవరకు.
అంటే మొత్తానికి నాలుగు తల్లు కట్టినారు.
మొత్తానికి నాలుగు తల్లు.
అంటే మీరు వచ్చేసి బోరా లేకపోతే కాలువనండి?
మాది స్కీమ్ అండి, నెలకు ఒక తడి వస్తుంది.
ఓకే
ఇప్పుడు నీళ్ళు పోయి కూడా నెల అయింది, అయినా ఇంత బెట్టగా తట్టుకుని ఇంత నీట్గా ఉంది.
ఓకే. కాయ మంచి సైజు వచ్చిందంటారా?
కాయ బాగా సైజ్ వచ్చింది, పై మాగడం కూడా తెల్లగాయ పడకుండా బాగా మాగుతుంది, నీళ్ళు లేకుండా బాగా బెట్టగా తట్టుకుంటుంది.
ఓకే,
ఇది
నీళ్లు లేకున్నా కూడా కొంతవరకు తట్టుకుంటుంది.
కొంతవరకు కాదు, బాగా తట్టుకుంటుంది. నెల అయింది, ఇప్పుడు నీళ్ళు కట్టక అయినా ఇంత నీట్గా ఉంది చూడుతాడు.
ఓకే, మీరు తెగుళ్ళు ఏ విధంగా ఉన్నాయండి?
తెగులు దీనికి జెమిని వైరస్ కూడా పెద్దగా రాదు, కొద్ది వరకు బాగా అరికట్టుకుంటుంది. బూడి తెగులు తక్కువనే, అన్ని విధాల రైతుకి వేసుకోదగ్గ విత్తనం. ఓ స్ప్రేయింగ్ లేకుండా కూడా తట్టుకుంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు తెగుళ్ళు తక్కువ అంటున్నారు, ఈ కాయ సైజ్ ఏముంటుంది
ఇంకా కాయ సైజ్ బాగుంటుందండి, ఇంకా ఏం ఎక్సలెంట్ ఉంటుంది.
ఒకసారి చూపించండి.
ఇంకా ఏదైనా చూసుకోండి జాండు పైనే.
ఒకసారి అది ఇక్కడ ఇవ్వండి, మీరు ఒకసారి చూపించండి.
ఏ విధంగా ఉంది పైన పైన కాయ ఎంత సైజు ఉంది చూడండి, పచ్చికాయ చూడండి ఎంత సైజు ఉంది.
ఓకే, అంటే మీకు కొన జుట్టు వరకు కాయ పట్టిందా?
కొన జుట్టు వరకు కాయ పట్టింది. కొన జుట్టు సైజ్ ఎంత ఉందో కింది సైజు కూడా అంతే ఉంది చూడండి, ఈక్వల్ టు సేమ్, ఇంకా పెద్దగా ఉంది వరకు కొంచెం
ఓకే, అంటే మీకు కింది నుంచి పై వరకు కాయ బ్రహ్మ.
ఒకటే సైజు.
మీ అందాజుగా ఇప్పుడు ఒక ఎకరానికి ఎంత రావచ్చు అని అనుకుంటున్నారు?
అంటే మాకు నీళ్ళు బెట్ట ఉండడం వల్ల పదహైదు క్వింటాల పదహైదు క్వింటాల ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. బాగా నీళ్ళు గీళ్ళు ఉంటాయన్నా ఇరవై ఐదు ముప్పై దాకా కూడా తీసుకోవచ్చు.
రైతులందరూ వేసుకోవాల్సిన రకమేనా రెడ్డి గారు?
వేసుకోవాల్సిన రకమే అండి.
రైట్ అండి, thank you.